Welcome to Star9 News.
సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో గూడూరు పట్టణంలోని ఆదర్శ మహిళా పోలింగ్ కేంద్రాన్ని, ఆదర్శ విభిన్న ప్రతిభావంతుల పోలింగ్ కేంద్రాన్ని, సాధారణ ఆదర్శ పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పరిశీలించారు. ఆదర్శ పోలింగ్ కేంద్రాల ఏర్పాటుపై సంతృప్తి వ్యక్తం చేసి సజావుగా ఎన్నికల నిర్వహణకు పక్కా ప్రణాళికతో నిర్దేశిత టైం లైన్ మేరకు అన్ని ఏర్పాట్లు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. గూడూరు పట్టణంలోని మున్సిపల్ కౌన్సిల్ హాల్ వద్ద ఏర్పాటు చేసిన 53 ఆదర్శ మహిళా పోలింగ్ కేంద్రాన్ని, పింక్ పోలింగ్ బూత్ను సీఎం ఎస్ఎంఓ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన 39 సాధారణ ఆదర్శ పోలింగ్ కేంద్రాన్ని, సివిఎస్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఏర్పాటు చేసిన 45 ఆదర్శ విభిన్న ప్రతిభావంతుల పోలింగ్ కేంద్రాన్ని గూడూరు ఆర్డీఓ కిరణ్ కుమార్తో కలిసి పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గూడూరు వెంకటేశ్వర్లు, డిఎల్డీఓ వాణి, నోడల్ అధికారి పాపారావు, సెక్టరల్ అధికారులు, ఎన్నికల సిబ్బంది తదితర అధికారులు పాల్గొన్నారు.